A1 news గూడూరుకి స్వాగతం. నా పేరు అబ్దుల్లా. ఈనాటి ముఖ్యాంశాలు. సిసిబి చైర్మన్ పెద్దలు డి విష్ణువర్ధన్ రెడ్డి మరియు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఆదేశాల ఘనంగా ఎన్టీఆర్ 30వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. గూడూరు నగర పంచాయతీలో కె రామాంజనేయులు ఆధ్వర్యంలో రేమట వెంకటేష్ మరియు కొడుము శాషవల్లి అందరూ కలిసి.
కౌన్సిలర్లకి, ప్రతి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మన నందమూరి తారక రామారావు గారు మరి ఈరోజు మా కులాలు అట్టడున పడి మరి కనీసం ఒక పిడిక అన్నం కూడా తినలేని పరిస్థితుల్లో మరి ఆ మహానుభావుడు మరి అప్పటికప్పుడు కేవలం 9 నెలల్లోనే ఒక పార్టీ స్థాపించి మరి ఘనత ప్రపంచంలోనే ఒక నాయకుడుగా నిలిచిన మన నందమూరి తారక రామారావు గారు. కాబట్టి ఆయన ఈరోజు మనం బీసీలం అందరం కూడా ఐక్యతతో ఈ ప్రోగ్రాం జరిపినందుకు కూడా మరి ఆయన పుణ్యమని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
అలాగే ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో తెలుగు జాతిని ప్రపంచ ఖ్యాతిని చాటడం జరిగింది. ఆయన పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలో రావడం జరిగింది. ఇది కేవలం రాష్ట్ర రికార్డే కాదు, ప్రపంచ రికార్డు. ఆ స్థానాన్ని ఇప్పటివరకు ఎవరు చెరగని చరిత్ర సృష్టించడం జరిగింది నందమూరి తారక రామారావు గారు. ఆయన తెలుగు వారిని ఎక్కడున్నా కూడా ఆయన అభివృద్ధి, సంక్షేమం రెండుని కూడా, రాష్ట్రంలో సంక్షేమం అంటే ఈ విధంగా ఉంటుంది. ఆయన పెట్టిన ప్రతి ఒక్క పథకం కూడా ఈ రోజు కూడా చెక్కు చెదరకుండా ఇటు మహిళలకైతేనేమి, ఇటు వృద్ధులకు పింఛన్ అయితేనేమి, 2 రూపాయల కేజీ బియ్యం అయితేనేమి, ఆయన కట్టిన ప్రతి ఒక్క ప్రాజెక్టులు అయితేనేమి, ఆయన పేరు మీద ఇప్పుడు కూడా కొనసాగించడము అది మన తెలుగు జాతికి గర్వకారణము. మన రాష్ట్రం విడిపోక ముందర కూడా ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథకంలో నడిపించడం జరిగింది. కాబట్టి ఆయన మనం స్మరించుకుంటూ ఈ తెలుగుదేశం పార్టీని ఇప్పుడున్న మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముందుకు తీసుకుపోతూ ఇప్పుడున్న నవ్యాంధ్రప్రదేశ్ని ఇంకా అభివృద్ధి పథకంలో నడిపించడం జరిగింది. కాబట్టి మన కోడుమూరు నియోజకవర్గం విషయానికి వస్తే మన విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో, దస్తగిరన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనం ఇంకా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే, జోహార్ ఎన్టీఆర్, జోహార్.
ఘనకీర్తి సాంద్ర విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణిదీపకా త్రిశతకాధికా చిత్రమాలికా.
యాత్రికా.
మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జె సురేష్ ఆధ్వర్యంలో బూర్దిపాడులో ఎన్టీఆర్ 30వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. సిసిబి చైర్మన్ పెద్దలు డి విష్ణువర్ధన్ రెడ్డి మరియు బొగ్గుల దస్తగిరి ఆదేశాలతో కుడుమూర్ మరియు సి బెలగల్, గూడూరు, నాగలాపురం, మున్గాల, మల్లాపురం పల్లె పల్లెన ఎన్టీఆర్ 30వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. For watching A1 News Gudur, me Abdullah.